జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. ప్రతి అన్నతమ్ముళ్ళకి నేను చెప్పే విషయం ఏమంటే, దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు. ఎప్పుడు ఏమైనా ఏ సమయం ఎట్లున్నా మీరు ఒకరికొకరు మీకంటూ ఒక సంబంధం తెగదు అది. ఎందుకంటే మొదట అన్న పుట్టినది అక్కడే, రెండు తమ్ముడు పుట్టింది అక్కడే. మీలో ప్రవహించేది ఒకే రక్తమే. మీ తల్లి తండ్రి ఇద్దరు ఒకటే. దానికోసం నేను ఏమంటానంటే, ఎన్ని సమస్యలు ఉన్నా అన్నదమ్ముండ్ల బలం, ఐకమత్యం ఖచ్చితంగా ఉండాలి. ఏదో చిన్న చిన్న విషయాలకంతా, చిన్న ఒక ఏదో భూమి గురించో ఒక ఇంటి గురించో ఏదన్నా ఇచ్చేసుకొనేసి అనవసరంగా మీరు గొడవలు తెచ్చుకొనేసి మీరు దూరం అయ్యి మీ పిల్లల్ని మీ ఫ్యామిలీని కూడా దూరం చేసేసి, రేపొద్దున్నే మీకు కష్టం వచ్చినప్పుడు, ఒక సమస్య వచ్చినప్పుడు వాళ్ళ అన్న రాలేదంట, వాళ్ళ తమ్ముడు రాలేదంట, వాళ్ళ చిన్నాన్న రాలేదంట, వాళ్ళ పెద్దనాన్న రాలేదంట, ఆ పిల్లోళ్ళు కూడా బయట ప్రపంచాన్ని అర్థం కాకుండా ఎట్లుండాలా ఏమనేది ఆ పిల్లలు కూడా ప్రపంచం తెలియకోకుండా చేసే విధానాన్ని దయచేసి మార్చండి. ప్రతి ఒక్కరూ దయచేసి ఏదో ఒక పద్ధతిగా మా అన్న అనేది తనకు ఉండాలా, నా తమ్ముడు అనేది తనకు ఉండాలా. చిన్న చిన్న విషయాల కోసం ఎవరు ఎన్నాళ్ళు బతకము, ఎవరు ఎన్నాళ్ళు ఉండం. మీరంటూ మీ తల్లిదండ్రుల పేరు నిలబడాలంటే మీ అన్నదమ్ముళ్ళు ఖచ్చితంగా ప్రతి విషయంలో కలసాలా. ప్రతి మంచికి, ప్రతి చెడ్డకి, ప్రతి పండక్కి, ప్రతి పాడ్యంకి, ప్రతి పూజకి, ప్రతి ఒక్క కార్యానికి. అన్న ఇంట్లో ఏదన్నా ఒక కార్యం జరిగిందంటే తమ్ముడు ఫ్యామిలీలు మొత్తం పోవాలా. తమ్ముని ఇంట్లో ఏదన్నా ఒక కార్యం జరిగిందంటే, ఒక శుభకార్యం అశుభకార్యం ఏదన్నా కూడా వాళ్ళందరూ రావాలా. ప్రతి ఒక్కరు కలిసిమెలిసి బాగుండాలా. మీరు కలిసిమెలిసి ఉంటేనే రేపొద్దున్నే మీకీను ఇప్పుడుండే జనరేషన్కి ఉండే తేడా ఏమంటే ఒకసారి బాగా ఆలోచన చేయండి. మీరు ఏదో కొన్ని విషయాల ప్రకారంగా నేను భూమి నష్టపోయినా, నేను ఇల్లు నష్టపోయినా, నేను ఆస్తి నష్టపోయినా, అది ఇది అనేసి కొంచెం మీరు మనసులో పెట్టుకొని దాన్ని ఇది చేసుకుంటారు. నెక్స్ట్ జనరేషన్ పరిస్థితి ఏముంటుందంటే, దయచేసి ఎవరు ఏంది పోయింది, ఎవరు ఏముంది అనేది విషయం విడిచిపెట్టేస్తే ఒకరినొకరైతే ఖచ్చితంగా దూరం చేసుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మీరు ఎవరు అంటే మీ నాన్న పేరు చెప్పే పరిస్థితి వస్తుందేమో కానీ మీరు ఎవరంటే దయచేసి మాత్రం మీ అన్నదమ్ముళ్ళు మా అన్న పలానా చోటు ఉన్నాడు, మా తమ్ముడు పలానా చోటు ఉన్నాడు అనే విషయాన్ని మాత్రం దయచేసి బయటకు తీసుకొని వచ్చే పరిస్థితి ఉండదు. తను బాగా బతుకుతా ఉండొచ్చు, అన్న అనేవాడు బాగా బతుకుతా ఉండొచ్చు, తమ్ముని గురించి తను పట్టించుకోకుండా ఉండేది, తమ్ముడు అనేవాడు బాగుండేది, తమ్ముడు అనేది బాగుండేది. దానికోసం తమ్ముని గురించి అన్న గురించి తమ్ముడు పట్టించుకోకుండా ఉండేది. ఇటువంటివి అన్నీ జరుగుతూ ఉంటాయి. దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు ఏ విషయానికన్నా కూడా నేను చెప్పేది ఒకటే, ఎవరిని ఎవరు దూరం చేసుకోవద్దు, ఎవరిని ఎవరు పోగొట్టుకోవద్దు. మీకు ఎందుకంటే ఆవేశం పైన ఒక్క నిమిషం వచ్చే ఆవేశము ఒక 5 నిమిషాల్లో వచ్చే సమస్యల నుంచి జీవితాంతం చాలా బాధపడతారు మీరు. మీరు బాధపడేదే కాదు, మీ ఫ్యామిలీలు కూడా దూరం అయిపోతాయి. దూరం అయిపోయి జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అది అవసరమా మనకి? ఈ జనరేషన్కి ఏమైపోతుందంటే ఫ్రెండ్స్ అనేవాళ్ళు కొంతవరకు ఉంటారు, వెళ్ళిపోతారు. ఎవరైనా వేరే బంధువులు వస్తారు, కొంచెం చూస్తారు, వెళ్ళిపోతారు. ప్రతి కష్టానికి ఎవరు కూడా దయచేసి మీకు తోడుగా ఇంకొకరు ఉండరు. దానికోసం అన్నకి తమ్ముడు, తమ్మునికి అన్న అనేది ఇది ఖచ్చితంగా ఉంటుంది. దీన్ని ఎవరు కూడా దయచేసి దూరం చేసుకొనేసి మీరిద్దరు తీసుకునే నిర్ణయాల వల్ల కొన్ని తరాల వరకు పిల్లలు దూరం అయ్యే పరిస్థితి వస్తుంది. తర్వాత వాళ్ళు మా వాళ్ళు ఎవరంటే చెప్పుకోనే కూడా వాళ్ళు పరిస్థితి ఉండదు. దానికోసమే మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలంటే, మీ తల్లిదండ్రుల విలువను మీరు కాపాడాలంటే మీరు ఒకటిగా ఉండండి. ఎట్లా అంటే ఇది ఇలాగే పెట్టుకొని ఉంటే రేపు పొద్దున్నే ఏమైపోతుందంటే మీ నాన్నని మీ తమ్ముని దగ్గరికి పంపించు, మీ అమ్మని మీ తమ్ముని దగ్గరికి పంపించు, ఇట్లాంటివన్నీ వస్తుంటాయి. దయచేసేసి వాళ్ళందరూ కొద్దిగా అర్థం చేసుకోండి. ఏమైపోతుందంటే మీ అన్నని మీ నాన్నని మీ అన్న దగ్గరకు పంపించేసి, మీ అమ్మని మీ నాన్న దగ్గరకు పంపించేసి, ఇట్లా ఒకరికొకరు ఇచ్చేసుకునేది. తర్వాత ఏమైపోతుందంటే ఆడోళ్ళు కూడా లేనిపోని ఇది వచ్చేసేది. ఎందుకంటే మనం అంటూ ఒక విత్తనం నాటుతాం. అదేమంటే ఆ విత్తనం నాటే విత్తనం ఎటువంటిదంటే ఒకరికొకరు సరిపోకుండా విత్తనం నాటుతాం. ఆ విత్తనం పెరిగి పెరిగి పెద్దదై పెద్దదై ఒక చిన్న చిన్న కొమ్మలై మళ్ళా రేపొద్దునే ఒక మహావృక్షమై పిల్లల జీవితాలను కూడా దూరం చేస్తుంది. మీ గోత్రం ఏమంటే మా గోత్రం పలాంది అంటారు, మళ్ళీ మీ గోత్రం ఏంటి మా గోత్రం పలాంది కాకుండా పోతే మీకు వాళ్ళకంటే మాకి వాళ్ళు తెలీదు, మాకి వాళ్ళకి సంబంధం లేదనే పరిస్థితి వస్తుంది. దానికోసం ప్రతి ఒక్కరు ఎవరిని ఎవరు దూరం చేసుకోవద్దండి. ఎవరు ఎన్నాళ్ళు ఉంటారో గ్యారంటీ లేదు. ఉన్నంత వరకు ప్రతి ఒక్కరు బాగుండాలా, బాగుండాలా అనే దానికోసం మాత్రమే దయచేసి ఇవన్నీ చేసేది. ఇవి దానికోసమే మీ అందరికీ తెలియచేస్తా ఉండేది. ఎందుకంటే మీరు మీరు మాట్లాడుకునేది వేరు, ఒక బయట వాళ్ళు ఎవరన్నా చెప్తే కొద్దిగా గ్రహిస్తారనే దానికోసమే ఈ వీడియో. ఎందుకంటే ప్రతి చోట నేను చూస్తూనే ఉంటాను ఇట్లా విషయాలన్నీ. ఎవరికెవరు ఏమిటికేమీ అయ్యలేదు. దయచేసి అర్థం చేసుకోండి మీరంతా. నేను చెప్పే విషయం ఒకటే, ఏమిటికి కలుసుకుపోయినా కూడా ఆఖరికి చావులన్నా కలుసుకునే పరిస్థితి వస్తుంది. దానికోసం తల్లిదండ్రుల విషయంలో అన్నా మీరు కలుసుకొని ఏదో జరిగేది జరిగిపోయింది, అవంతా పాస్ is pass అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఇది చేసుకొనేసి పాస్ is pass అని చేసుకొనేసేయండి. దాన్ని మూవ్ చేసుకొనేసేయండి. దాన్ని మూవ్ చేసుకొని దయచేసి ఏం చేసుకుంటారో నాకు తెలియదు. మీరంటూ ఏ విషయాన్ని మనసులో పెట్టుకోవద్దండి. మీరు పెట్టుకునే మనసులోనే ఒక, అదే నేను చెప్పినాను కదా, ఒక పెద్ద వృక్షమై ఎక్కడెక్కడో ఇదైపోయి రేపు అతన్ని ఎవరికెవరు లేకోకుండా అయిపోతుంది. దానికోసం నేను చెప్పే విషయం ఒక్కటే, ప్రతిదీ ఒక మైండ్కి వేసుకోండి.
నేనేమంటానంటే ప్రతి మనిషికి కాళ్ళు చేతులు ఎంత అవసరమో, కండ్లు ఎంత అవసరమో, ముక్కు ఎంత అవసరమో, చెవులు ఎంత అవసరమో, ప్రతి పార్ట్ అంత అవసరం. ప్రతి ఒక్కరు ఒకరికొకరు కూడా అంతే అవసరం. ఆ విషయంలో మీకు మీరే ఆలోచన చేసుకోండి. నేను తన్ని పోగొట్టుకున్న దానికి ఈ పొద్దు ఎందుకు బాధపడతాను, తన్ని పోగొట్టుకున్న దానికి ఎంత సమస్యల్లో ఉన్నా అనేసి. దానికోసము మీరు ఏం చేస్తారంటే ఒక తండ్రిని ఒక తల్లిని వాళ్ళ విలువ నిలబెట్టాలంటే మీరు మాత్రం దయచేసి ఒకరికొకరు దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. మీరు అందరూ బాగుండాలా, ప్రతి కుటుంబాలు బాగుండాలా, అదే నా ఆశ. నేనేంది మోసేది లేదు, తీసుకునేది లేదు. దానికోసం మీకు ఒక అవగాహన తెలిసినా కూడా మర్చిన విధానాన్ని పైకి తీసుకురావాలనేది, నిద్రపోయిన ప్రతి ఒక్కరిని లేపాలనేదే. నేను ఇంక అంతకు మించి నాకేం లేదు. మీరు ఒకరికొకరు ప్రతి ఒక్కరు తెలుసుకొని మనిషికి మనిషి సహాయం, అన్నదమ్ముళ్ళకి అన్నదమ్ముళ్ళ సహాయం, తల్లిదండ్రుల పేరు నిలబెట్టి వాళ్ళు చనిపోయేటప్పుడు కూడా మా బిడ్డలు సంతోషంగా ఉండారనే ఒక కోరిక కోసమే ఇంత చెప్పేది. వాళ్ళు పోతా పోతా వాళ్ళు కూడా మనసు బాధపడిపోయేది అవసరం లేదు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఈ విషయాన్ని బాగా ఆలోచన చేయండి. ఇట్లా విషయాలు ఇంకా చాలా వస్తూ ఉంటాయి. దానికోసం ఇట్లా విషయాలు మీకు కావాలంటే, తెలుసుకోవాలంటే నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ అని టైప్ చేయండి, లేదా స్పీకర్లో చెప్పండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీకు నచ్చితే ఒక 10 మందికి 100 మందికి కానీ షేర్ చేయండి. నచ్చితే మాత్రమే దయచేసి అర్థం చేసుకోండి. దానికోసం మీకు నచ్చితే లైక్ చేయండి, లేకుంటే అవసరం లేదు. మీ నుంచి నలుగురికి మంచి జరగాలనేదే నా ఆశ, అంతకు మించి ఇంకేమీ లేదు. ప్రతి ఒక్కరూ ఆ మహానుభావుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరు చల్లగుండాలా అనేది నేను చెప్పేది, ఇంకేమీ లేదు. ప్రతి ఒక్కరు కుటుంబాలు హాయిగా ఉండాలనేది, ప్రతి ఒక్కరు ఆ కుటుంబాలు హాయిగా ఆనందంగా ఉండాలనేదే నా కోరిక. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస లక్ష్మీనారాయణ వైకుంఠవాస కైలాసవాస గోవింద గోవింద. అందరినీ చల్లగా కాపాడు తండ్రి గోవింద గోవింద గోవింద.